కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ఉత్తర హస్త చిత్త కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలు. ఈ కన్యారాశి వాళ్ళకి ఎక్కువ శాతం వీలైనంత వరకు కమ్యూనికేషన్ విషయం కానీ, ప్రయాణాలు కానీ, మధ్యవర్తిత్వం కానీ మొదలైనవి చేయడానికి అవకాశం ఉన్న రోజుగా ఒకటి భావించవచ్చు. కమ్యూనికేషన్ విషయంలో మీరు కొన్ని స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇతరులకి మీరు ఏదైనా రుణాన్ని ఇచ్చినట్లయితే ఆ రుణాలు వసూలు చేసుకునే విషయంలో కొంతవరకు అనుకూలతలు తక్కువగా ఉండే అవకాశాలు లాంటివి, మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం లాంటిది మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అలాగే ఆకస్మికమైన ఖర్చుల విషయం, అనుకోకుండా అది ఏదైనా విద్యాపరమైన విషయాల్లో కానీ ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ కొంత ఖర్చులు లాంటివి సూచించబడుతున్నాయి కనుక వీలైనంత వరకు ఆరోగ్య సంబంధమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ అనవసరమైన ఖర్చులు ఏదైనా ఉంటే వాటిని జాగ్రత్తగా చూసి ఖర్చులు చేసుకుంటూ ముందుకు పెడుతూ, అలాగే రుణాలు ఇతరులకు ఇచ్చినవి రావడంలో లేట్ అవ్వడం కానీ రావడం రాకపోవచ్చు కానీ అనే అవకాశాలు ఉన్న రీత్యా దాని రీత్యా ఘర్షణాత్మకంగా మీరు మనసును పెట్టుకోకుండా తగిన విధంగా విశ్రాంతి తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఎలాంటి సమస్యలైనా మీరు అధిగమించగలుగుతారు.